గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి పేదలు వేసుకున్న కాలనీలు మొత్తం కూడా జలమయమై జలమయమైన పరిస్థితి ఉన్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టణ ప్రగతిలో భాగంగా పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నామన్న పేరుతోటి కాలనీని అస్తవ్యస్తం చేసిన పరిస్థితి ఉన్నది. ఎక్కడ నుంచో మల్లంపల్లి రోడ్డు, వల్లభ్ నగర్ నుంచి వచ్చే వరదనంతటిని కూడా కాలనీ వైపుకు మళ్లించిన పరిస్థితి ఉన్నది. అప్పుడున్న ఆ పాలకులను ప్రశ్నిస్తే మేము ఇక్కడ పైప్ లైన్ ద్వారా వాటర్ని మేము పక్కకు పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాలనీని సందర్శించింది లేదు. ఇప్పటి వరకు ఆ సైడ్ కాలువలు నిర్మించిన పరిస్థితి కూడా లేదు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు మున్సిపాలిటీ అధికారులకు విన్నవించినప్పటికీ మున్సిపాలిటీ అధికారులు కూడా ఈ కాలనీని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు చొరవ చూపి ఈ కాలనీ వైపు పైన దృష్టి పెట్టి ఇక్కడికి వస్తున్న వరద నీటిని అంతటినీ కూడా సైడ్ కాలువల ద్వారా లేదా పైప్ లైన్ల ద్వారానైనా ఈ మురికి నీటిని అంతటిని తొలగించాలి అని ఇక్కడ ఒక ఆ వరద నీరు ఇటు రాకుండా, అంటే వర్షం పడితేనే కాదు, వర్షం పడకపోయినా ఆ పైనుంచి వచ్చే మురికి నీరంతా కూడా కాలనీలో ప్రవేశిస్తున్న పరిస్థితి ఉన్నది. ఎన్నిసార్లు ప్రశ్నించినప్పటికీ వారు ఆ ఇక్కడ పరిష్కారం చూపే పరిస్థితి లేదు. ఇప్పటికైనా మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ, మున్సిపాలిటీలో పరిపాలన చేస్తున్న పాలకులు కానీ ఈ కాలనీ పైన దృష్టి పెట్టి ఇప్పటికైనా పైప్ లైన్ల ద్వారా పైనుంచి వచ్చే వరద నీటిని అంతటినీ కూడా ఒక మార్గం ద్వారా అక్కడ పెద్ద కాలువలో పడే విధంగా చూడాలా అని చెప్పేసి, అట్లాగే ఈ కాలనీకి ఆ మిషన్ భగీరథ పైప్ లైన్లు ఇవ్వడం జరిగింది, నల్లాలు. ఆ మిషన్ భగీరథ పైప్ లైన్లకు కూడా ఇప్పటి వరకు నల్లా కలెక్షన్లు ఇచ్చింది లేదు. ఇక్కడ దోమలు స్పందించి ఈ యొక్క కాలనీ పైన దృష్టి పెట్టాలని, ఇక్కడికి వచ్చే మురికి నీరు వల్ల ఇక్కడ నివసిస్తున్న ప్రజలు దోమలు, పందులు వీటి వల్ల అనారోగ్యాల పాలవుతూ డెంగ్యూ, మలేరియా జ్వరాల బారిన పడుతున్న పరిస్థితి, ఇంటికి ఒక్కరు ఇద్దరు చొప్పున మంచాన పడి లేవలేని పరిస్థితిలో కూడా ఇక్కడి ప్రజలు, పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇప్పటికైనా స్పందించి ఈ రోజే మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఒకసారి కాలనీని సందర్శిస్తే కాలనీ ఏ రకంగా ఉంది అనేది అర్థమవుతుంది. ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు కూడా అర్థమయ్యే పరిస్థితి ఉన్నది. వెంటనే ఒక చినుకు పడితే చాలు ఇక్కడ చెరువుల చెరువులను తలపిస్తున్నట్టు రెండు కాల్వలు కాలనీ మొత్తాన్ని కూడా నింపుతున్న పరిస్థితి ఉన్నది. ఇళ్లలోకి వరద నీరు చేరుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించాలని, కాలనీకి కావాల్సిన మౌలిక సదుపాయాలు అందించాలని, వెంటనే ఇక్కడున్న మురికి నీటిని, వరద నీటిని కూడా మొత్తంగా తొలగించి ఇక్కడ బ్లీచింగ్, ఫాగింగ్ లాంటి సదుపాయాలు బ్లీచింగ్, ఫాగింగ్ చేయించాలి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. లేని పక్షంలో మన MCPI(U) party ఆధ్వర్యంలో నగర పంచాయతీ ముట్టడిని కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.